Icon star Allu Arjun Pushpa movie వచ్చినప్పుడు పెద్దగా ప్రమోషన్ చేయలేదు. దీంతో హిందీలో ఆడుతుందా లేదా అన్నారు. కానీ అది పాన్ ఇండియా లెవెల్లో ట్రెండ్ సెట్ చేసింది. పుష్ప టూ అంతకు మించే ట్రెండ్ సెట్ చేసే ఛాన్స్ ఉంది. కానీ షూటింగ్ విషయంలో పంచుల మీద పంచులు పడుతున్నాయి. మొన్నటి వరకు ఫాహద్ ఫాసిల్ పంచిస్తే ఇప్పుడు రష్మిక యాక్సిడెంట్ రూపంలో షాక్ ఇచ్చింది. ఏదేమైనా షూటింగ్ మళ్లీ మొదలైంది. కాకపోతే డిసెంబర్ ఆరున పుష్ప టూ రావడం పక్కానే అయినా ప్రమోషన్ కి టైం ఉంటుందా? అంతా గజిబిజి పరిస్థితులే ఉంటాయా? Have a look.
Pushpa two అంచనాలను మించేస్తుందనేంత హైప్ ఉన్న మూవీ. ఫస్ట్ పార్ట్ చూసిన ప్రతి ఒక్కరూ సెకండ్ పార్ట్ చూడడం కామన్. అంటే ఈజీగా ఈ సినిమా ఐదు వందల కోట్లు రాబడుతుంది. మిగతా ఐదు వందల కోట్లు సినిమా మీద పెరిగిన అంచనాలే తెచ్చిపెడతాయి. సో పుష్ప టూ అనేది హిట్ మాత్రమే కాదు, బ్లాక్ బస్టర్ అవడం ముందే ఫిక్స్ అయిపోయింది. అలాంటి ప్రాజెక్ట్కి మాత్రం ఆది నుంచి పరిస్థితులు పగబడుతూనే ఉన్నాయి. ఓసారి విలన్ ఫహద్ ఫాజిల్ డేట్లు ఇచ్చి ఆ తర్వాత ఇవ్వక ఏడిపించాడు. ఆ తర్వాత హీరో హెల్త్ ఇష్యూస్, ఆ వెంటనే హీరోకి డైరెక్టర్కి మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్, ఆ తర్వాత ఏపీ ఎలక్షన్స్, వాటి వల్ల మెగా ఫ్యాన్స్, పవర్ స్టార్ ఫ్యాన్స్తో బన్నీకి పెరిగిన గ్యాప్, ఇలా ప్రతి అంశం పుష్ప టూ షూటింగ్కి బ్రేక్ వేసేది. ఇక రష్మిక యాక్సిడెంట్ వల్ల కూడా ఓ షెడ్యూల్ షూటింగ్కి బ్రేక్ పడింది. ఇప్పుడు అంతా సజావుగా జరుగుతోంది. కానీ ఈ నెల లేదంటే అక్టోబర్ ఇరవైలోపు పుష్ప టూ షూటింగ్ పూర్తి చేయాలనుకున్న టీంకి అది కుదిరేలా లేదు. నవంబర్ ఎండ్ వరకు షూటింగ్ చేయాల్సి వచ్చేలా ఉంది. అంటే డిసెంబర్ ఆరుకి నవంబర్ ఎండింగ్కి పెద్ద డిఫరెన్స్ లేదు. సో పుష్పని ఎలా అయితే ప్రమోషన్ లేకుండా రిలీజ్ చేశారో అలానే పుష్ప టూను కూడా హర్రీ బర్రీగా విడుదల చేయాల్సిందేనా అంటే తప్పేలా లేదు. ఏదో పాటలైతే వదులుతున్నారు కానీ ప్రభాస్, మహేష్, బన్నీ, చెర్రీ, ఎన్టీఆర్ వాళ్ళ సినిమాను రిలీజ్కి నెల ముందే ప్రమోట్ చేసినట్లు చేయడం ఐకాన్ స్టార్ కుదిరేలా లేదు. సుకుమార్ పర్ఫెక్షన్ వల్లే ఇలా జరుగుతోంది. ఏదేమైనా అవుట్పుట్ క్వాలిటీనే సినిమా సక్సెస్కి ముఖ్యం. కొత్తగా పుష్ప టూను ప్రమోట్ చేయకున్నా హిట్ మూవీకి సీక్వెల్ కాబట్టి ప్రమోషన్ లేకున్నా క్వాలిటీ అవుట్పుట్ ఉంటే కాసుల సునామీ కన్ఫామ్.